నిన్ను వీడని నీడను నేనే.
ఆర్టిఫిషియల్ దయ్యాలని లేకపోతే కదా రియల్ దయ్యాలు రూ ఆ వైబ్రేట్ని చూశారు. ఇప్పుడు సినిమాల్లో మీరు చూసే దయ్యాలు, ఈవిల్ డెడ్ అలాంటి హాలీవుడ్ బాలీవుడ్ దయ్యాలని ఇప్పుడు లైవ్లో చూడబోతున్నారు.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే వచ్చాడే.
ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉంటే ఏదైనా సిగ్నల్ ఇస్తారా? నాకు ఒక అందమైన ఆత్మదయ్యం కావాలి, పెళ్లి చేసుకున్నాను. బాబాయ్ వద్దు బాబాయ్,
Kenapa tak tidur lagi? Ha?
పద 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 చూద్దాం దయ్యాల్ని.
నేను చాలా బాధాకరమైన విషయంలో ఉన్నా ఈరోజు. నేను చాలా బాధాకరమైన విషయంలో ఉన్నా ఈరోజు.
<laughs> ఓడిపోయిందనా? పర్లేదు, ఓడితేనే గెలుస్తాం, గెలిస్తేనే ఓడతాం, అది మామూలే. గైస్, ఇన్నాళ్ళు మీరు ఆర్టిఫిషియల్ దయ్యాలని లేకపోతే కదా రియల్ దయ్యాలు రూ ఆ వైబ్రేట్ని చూశారు.
కానీ చాలా బాధాకరంగా ఉన్నా.
ఇప్పుడు సినిమాల్లో మీరు చూసే దయ్యాలు, ఈవిల్ డెడ్ అలాంటి హాలీవుడ్ బాలీవుడ్ దయ్యాలని ఇప్పుడు లైవ్లో చూడబోతున్నారు. ఎరా ఉదయ్ చూస్తావా? ఎరా ఉదయ్ చూస్తావా?
అంటే అది.
రాక్షస రాజు గారు ఉన్నారా? ఏంటి ఎవరు కనిపించట్లేదు? రాక్షస రాజు గారు ఉన్నారా ఇక్కడ? హలో రాక్షస రాజు గారు, ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉంటే ఏదైనా సిగ్నల్ ఇస్తారా? శబ్దాలు వస్తున్నాయి, దయ్యాలు ఏం కాదు కనపడట్లేదు, ఆత్మలు అస్సలు లేవు. రాక్షస రాజేష్ గారు ఆపండి నన్ను.
ఆగండి.
అమ్మయ్యా, మీ గురుగారు పిలుస్తున్నారు.
ఇదేంటి చిన్నదయ్యం పిల్లదయ్యం నన్ను చూసి ఊ అంటుంది.
ఏం కావాలి?
సార్ మీరు ఓకే అంటే ఒక వరం కోరేదానికి వచ్చాను.
ఏంటి?
నాకు ఒక అందమైన ఆత్మదయ్యం కావాలి, పెళ్లి చేసుకున్నాను. అవును సార్, పెళ్లికే. మీ ఆధీనంలో చాలా అందమైన ఆత్మలు ఉన్నాయంట కదా, ఒక ఆత్మ నాకు ఇచ్చేస్తే మంచిగా పెళ్లి చేసుకొని పెంచుకొని మంచిగా పెళ్లి చేసుకొని పెంచుకొని
ఏమిటండి మీరు మాట్లాడేది?
బాగా చూసుకుంటాను, కోప్పడదు. అయ్యో అదేంటి, నేను అందమైన ఆత్మలు అన్నానండి. సార్ రంజిత్ గారు కొంచెం కాపాడండి, కొంచెం కాపాడండి. అయ్యో అయ్యో రిలాక్స్, కొంచెం కనికరించండి. మీ బ్యాచ్లో అందమైన ఆత్మలు లేవా?
నంది కొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో
అంటే ఎంతమంది వచ్చారు? ఏంటి ఫ్యామిలీ మెంబర్సా లేకపోతే ఇందులో ఎవరు సార్? రిలాక్స్ రిలాక్స్, ఆగండి ఆగండి ఆగండి. నేను ఇప్పుడే పెళ్లి పెళ్లి అనుకోలేదు, పెళ్లి చూపులే అనుకున్నాను, పెళ్లి అనుకోలేదు, పెళ్లి చూపులే అనుకున్నాను. ఇదేంట్రా బాబు అమ్మాయిల కన్నా
నిన్ను వీడని నీడను నేనే.
బాబోయ్ వద్దు బాబోయ్.
Kenapa tak tidur lagi, ha?
సింహమంటి చిన్నోడే వేటకొచ్చాడే.
కదిలే కథ నేనే, నిన్ను వీడని
ఒక్కటి చాలా ఒక్కటి చాలా ఒక్కటి చాలా. ఇంతమందికి ఇంతమంది.
నిన్ను వీడని నీడను నేనే.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే. వచ్చాడే.
కూడా వీడియో
సార్ మాకు పంపించండి సార్ మీరు.
సోసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
ఏ బాబాయ్ దయ్యం వద్దు, పెళ్ళొద్దు, దయ్యం వద్దు, వీళ్ళు దయ్యం వద్దు.
బ్రో
రా వేమా
పిల్ల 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 నా స్వీటు సిండరెలా, నీ నెత్తిన పెట్టేస్తానే ఓ బొట్టు బిళ్ళ. రయ్య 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 అంటుంది గాడి, అయిపోదాం పద నంబర్ వన్.
అంకుల్ గారు కూడా యూట్యూబర్ లా ఉంది, అంకుల్ గారు కూడా యూట్యూబర్ లా ఉంది.
మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామే.
కూర్చోండి కూర్చోండి, అన్నీ తెప్పిస్తా. రక్తం తాగి తాగి అంత ఎర్రగా అయిపోయావు, కొంచెం పాలు తాగి తెల్లగా అయిపోయావు.
చిన్నప్పుడు గౌన్లేసుకుని చండాలంగా ఉండేది, ఇప్పుడేంట్రా ఇంత తయారైంది?
ఇంకా అయిపోయింది కాదు, వెళ్ళిపోతున్నా.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
నంది కొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
Thank you అన్న.
Yeah, thank.
మీ అంటే మీ వర్క్ని కానీ, మీరు మీలో ఉన్న టాలెంట్ కానీ మీ స్టూడెంట్స్ పంచి అండ్ వాళ్ళు మా వీడియోలో కనిపించినందుకు ఎవ్రీ వన్ వీడియోలో అంటే వీడియోలోనే కాదు బ్యాక్ సైడ్ మీరు బిహైండ్ వర్క్ చేసి ఇలా కనిపించినందుకు చాలా చాలా thanks మీ అందరికండి. అండ్ మీ స్టూడియో కానీ అన్న వర్క్ కానీ చాలా బాగా నచ్చింది. అండ్ బయట మనం వెళ్ళినప్పుడు జనాలు మీరు చూసే ఉంటారు, వాళ్ళకి వాళ్ళే వీడియోలు తీస్తున్నారు. సో అంతా వాళ్ళు కూడా అడిక్ట్ అయిపోయారు మీ వర్క్ని, మీ డెడికేషన్. అండ్ ఇంతే కాకుండా బ్రో వచ్చేసి చాలా సినిమాలకు కూడా అంటే చేశారు, ఇప్పుడు కూడా ప్రజెంట్ చేయబోతున్నారు. వేమ అండ్ వేమ వాళ్ళ ఫ్రెండ్స్ సినిమాలకు కూడా చేస్తున్నారు.
యాక్చువల్గా ఏంటంటే Dream shades make overs అండి మనది. స్పెషల్గా ఏంటంటే కంప్లీట్గా మనం నేర్పించేది ఏంటంటే కంప్లీట్గా ప్రొఫెషనల్గా మనం ట్రైనింగ్ అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్నే మార్చడానికి ఒక గోల్తోని ఓపెన్ చేసిన స్టూడియో యాక్చువల్ ఇది.
హ్యాపీగా అనిపించింది.
Yeah, <laughs> thank you.
So nice person. And మీ టాలెంట్ని మీతోనే ఉంచుకోకుండా నలుగురికి చేరాలి, వాళ్ళందరికీ కూడా అది ఒక దారి అవ్వాలి అని అనుకోవాలి కదా. చాలా సూపర్ అన్న.
Hundred percent.
Guys, ఇంకా ఎవరైనా డ్రీమ్ షర్ట్స్లో చేరాలనుకుంటే కనుక నా తరపున కూడా వచ్చి చేరొచ్చు. అండ్ బ్రో మాత్రం అసలు ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, అన్న ప్యాషన్ అండ్ వీటికి వచ్చాక మన సబ్జెక్ట్కి సంబంధించిన ప్రోగ్రామే ఈరోజు జరుగుతుంది కాబట్టి నేనైతే ఈ హాలోవీన్ ప్రోగ్రామ్లో అటెండ్ చేయడం అయితే జరిగింది. బట్ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎవరికైనా ఇంకా అంటే ఈ బ్యూటీషియన్ లైన్లో కానీ ఇలా ఏదైనా మేకప్ లైన్లో కానీ రావాలనుకుంటే కనుక, మీకు ఏదైనా మంచి కోచింగ్ కావాలనుకుంటే కనుక డ్రీమ్ షర్ట్స్ని అయితే అప్రోచ్ అవ్వండి. బ్రో నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో అండ్ ఈ వీడియోలో కూడా పెడతాను. అండ్ ప్రతి ఒక్కరు కావాలంటే వాళ్ళని అడగండి, మీరు ఈరోజు చేసుకున్న మేకప్ మీరు సెల్ఫ్ మేడే కదా, ఎన్ని రోజులు అయింది మీరు వచ్చి?
Self Fifteen days.
ఓకేనా గైస్, చూశారు కదా, నేర్పించిన వాళ్ళు అండ్ నేర్చుకున్న వాళ్ళు కూడా మీ ముందరనే ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన రిజల్ట్ కూడా వీడియోలోనే ఉంది. Thank you so much watching this video.